ఏ లలిత ఏం చేస్తున్నావు? ఏ మజ్జి మిరపకాయలు చేయాలా?
పొద్దుటి నుంచి పిలుస్తున్నాను, మజ్జి మిరపకాయలు చేద్దాం రాయే, మన సబ్స్క్రైబర్లు చూపిద్దాము, వీడియో చేద్దామంటే అసలు రాకుండా నిద్రపోయి ఇప్పుడు వచ్చి ఏం లలిత చేస్తున్నావు అంటావు కదా.
అవులే. ఏం మన సబ్స్క్రైబర్లు పంపిస్తావా మజ్జి మిరపకాయలు చేసి?
పంపించేది కాదు, చూపిద్దాం, మనం ఇంట్లో చేస్తున్నాం కదా, వీడియో తీద్దాము అని పొద్దుటి నుంచి పిలుస్తున్నా.
ప్రతి సంవత్సరము ఏదో పెద్దలు చేస్తుంటారు, అప్పుడు బాగా పండగ అప్పుడు కాల్చుకొని బచ్చాలకి బాగా కొరుక్కుంటటివి. ఇప్పుడు నీకే పడిందను
మరి చేసుకోలేరు పనులు వాళ్ళు.
మజ్జి మిరపకాయలు చేసుకునేది.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే మజ్జి మిరపకాయలు చేసి చూపిస్తాను ఫ్రెండ్స్, చూడండి. మరి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. మా ఆయన వద్దన్న ఈ వీడియో చేస్తున్నాను నేను, లైక్లు అయితే చేయండి. మరి లైక్
వాంచి పారేయండి ఫ్రెండ్స్ లైక్లు అయితే.
మా ఆయన వచ్చి వద్దండి ఫ్రెండ్స్, లైక్లు అయితే కొట్టండి ఫ్రెండ్స్. మరి లైక్ కొట్టి సపోర్ట్ అయితే చేయండి.
చూస్తున్నారు కానీ లైక్లు అయితే చేయడం లేదు. ఈ వీడియో కన్నా కొద్దిగా ఎక్కువ కొట్టండి ఫ్రెండ్స్.
ఈ వీడియోకి అయితే ఓ రెండు వందల లైక్లను కొట్టండి ఫ్రెండ్స్. చాలా ఆశ ఎక్కువైపోయిందేమో మరి.
ఎట్లా ప్రాసెస్ మజ్జి మిరపకాయలు బాగున్నాయి మిరపకాయలు?
అదే పనికే మజ్జి మిరపకాయలు కానీ వచ్చింటే తీసుకున్నాను మిరపకాయలు.
వాళ్ళే వచ్చిర్రా మజ్జి మిరపకాయలు చేసుకోండి అమ్మా అని?
మరి ఆటోలో
కాదు, మిరపకాయలు పచ్చిమిరపకాయలు తెచ్చింటారు బాగా వచ్చే టైంకి
పచ్చిమిరప పచ్చిమిరపకాయలు అనరు, మజ్జి మిరపకాయలకి మజ్జి మిరపకాయలకి అంటారు.
అనరా?
మరి మజ్జి మిరపకాయలకి అక్క మిరపకాయలు అని అమ్ముతారు.
అవునవులే, అట్లే బాగుంటాయిలే.
వాళ్ళే వాళ్ళే వచ్చిండ్రే అంటావు మరి.
నాకేం తెలుసు మజ్జి మిరపకాయలు ఒక్క అంటే నా అనేది నేను ఎప్పుడు వినలేడా
ఆటో ఆటో అందా వాళ్ళు అంటారు స్పీకర్ పెట్టుకొని.
ఏమో. అవును అవునులే, వాడు రికార్డ్ చేసి ఉంటాడు, ఇంకా అదే భాషే అంటుంటుంది అది పందా.
అదే మరి దానికోసమని ఇక కేజీ అరవై రూపాయలు అంటే కేజీ మిరపకాయలు తీసుకున్నా. ఈరోజు అయితే కేజీ మిరపకాయల్లో ఎంత పెరుగు వేయాలనేది అవన్నీ చూపిస్తాను మరి, చూడండి ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే ముందు మిరపకాయలు కడుక్కుందామని
ఎట్ట కడుక్కోవాలను ఫస్ట్ రా. కరెక్ట్ కేజీ తీసుకున్నావు.
కేజీ తీసుకున్నా కరెక్ట్.
కేజీకి ఎన్ని మజ్జిగ కావాలో, ఎంత పెరుగు కావాలో, ఎంత ఉప్పు కావాలో అన్నీ చెప్తావు ప్రాసెస్.
ఏం ప్రాసెస్ ఏం లేదు దీనికి, మజ్జిగ కొట్టుంటే చాలు, మజ్జిగ ఉప్పు ఒకటే చాలు దీనికి మజ్జిగ మిరపకాయలకి.
అవునులే, ఎక్కువ కష్టపడేదేం లేదను.
తీసి ఆరబెట్టేది ఒకటి
ఓపిక ఉండాల, ఆరబెట్టకపోతే అవి కూడా నల్లగైపోతాయి కదా.
ఒప్పుకున్నాను అంతే. బాగా మళ్ళీ
కడిగి పక్కన వేసుకోవాలా?
ఇంకా మిరపకాయలకి అయితే నీళ్ళు వేస్తున్నా కదా, ఇప్పుడు ఇవైతే తీసి పక్కన పెట్టుకున్నామండి.
మరి తుడిసల్లా ఆరే వరకు ఏం లేదా?
ఏం తుడిసే పని లేదు, మనం ఎట్లా మజ్జిగలో వేస్తాం కదా. కడిగి ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటున్నాం మరి.
కేజీ ప పచ్చిమిరపకాయలు.
కేజీ మిరపకాయలు
దానికి అయితే మనకి సంవత్సరం పొడవు.
సంవత్సరం పొడు కేజీ అవుతాయా?
ఏమి ఎప్పుడు తింటావా? ఎప్పుడో పండుగలకే కదా తినేది.
ఎప్పుడన్నా ఇష్టం వచ్చినప్పుడు చారులేక కానీ పప్పు అన్నం లేక కానీ అట్లా కాల్చుకోవచ్చు, బాగుంటాయి.
కాల్చుకోవచ్చులే, కాదు మనకు మతికి రావు, పనిలో పడితే యా మధ్య మిరపకాయలు తింటావు యాది.
అయినా ఇప్పుడు ప్రస్తుతానికి ఒక కేజీ మిరపకాయలు వేస్తున్నాను మరి.
అలా అలా
ఇంకా కేజీ మిరపకాయలకు ఒక అర్ధ లీటర్ పెరుగు తీసుకున్నా.
అర్ధ లీటర్ పెరుగు. అంటే పెద్దది తీసుకోలేము నానేసేకు నువ్వు మిరపకాయలు కదా ఈ బకెటా దీంట్లో నానే వేస్తావు, ఊరు పోస్తావు.
ఉంది బకెట్ తీసుకున్నా.
చిలకలు అదని పెరుగు.
పెరుగు కలుపుకోవాలి మరి.
అవునా? అప్పుడు మన ఇంట్లో పెద్దదండి మా జిక్కవము
అర్ధ లీటర్ పెరుగు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే బాగా ఇది ఏమంటారు,
చిలకలలే, అది కూడా తెలియదు ఎప్పుడు చిలికింటావు నువ్వు.
ఎప్పుడు చిలికి నువ్వు ఎన్నుకూసి తీసేవాళ్ళు ఉంటాయి కదా గిల్లి, ఇప్పుడు చిలికేది. పెరుగు అయితే చిలుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఉప్పు వేసాను తగినంత. ఈ పెరుగు అయితే మా పెద్దమ్మలతో ఒక అర్ధ లీటర్ వేయించుకొచ్చుకున్నాను మరి. ఎంత ముప్పై రూపాయలు పెరుగు వేయించుకొచ్చుకున్నాము మజ్జిగ మిరపకాయలు.
మజ్జి మిరపకాయల కోసమే. అవులే,
మన ప్యాకెట్ పెరుగు కంటే ఇది బాగా టేస్ట్ కదా.
బాగుంటుందిలే.
మజ్జిగ మిరపకాయలు కానీ బాగా కలర్ వస్తాయి, బాగా తెల్లగా వస్తాయి మిరపకాయలు కానీ.
ప్యాకెట్ పెరుగులో ఏముంటుంది? ఏముండదు.
ఇప్పుడైతే తగినంత ఉప్పు వేస్తున్నా. రెండు పిడికిళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను మరి. మనకి తర్వాత అంతా కలిపినాక టేస్ట్ చూసుకొని కానీ తక్కువ వస్తే మరి వేసుకోవచ్చు మరి. అర్ధ లీటర్ పెరుగులేక అర్ధ లీటర్ నీళ్ళు అయితే వేసిన. మనం మిరప మిరపకాయలు
మిరపకాయలు మునగాలి కదా.
ఇప్పుడు మిరపకాయలు గీసేసుకుంటాం కదా మనము. తర్వాత అప్పుడు అవి వేసిన తర్వాత మునిగేంతవరకు అయితే వేసుకుందామండి మరి. మునిగేంతవరకు అంటే మరీ పలుచుకుంటే మజ్జిగ బాగుండదు.
అవునులే,
ఇప్పుడైతే మిరపకాయలు కడుక్కున్నాం కదా, ఇంకా పెరుగు కానీ చిలికి పక్కన పెట్టేసిన. మిరపకాయలు అయితే గీసుకుందామండి. దీంట్లోనే మంచి మిరపకాయలు బాగాలేకుంటే తీసేస్తాను, మంచి మంచిగా తీసుకుందాం మరి.
ఏం కాదులే, ఇంక అన్నీ గీసేయి. కేజీ అని చెప్పినావు కదా, కేజీ వేసిడి.
కాదు ఏమన్నా బాగాలేకుండా ఉంటాయి కదా.
ఏమన్నీ బాగుండాలి.
ఇత్తనాలు తీసేయాలా ఇట్లా ఉండాలి విత్తనాలు ఏమి?
విత్తనాలు ఉంటాయి ఇట్లాగా. నేనైతే ఇట్లా సూదితో ఇట్లా
అవులే, అన్నీ గీసి పెట్టాలి అట్లా.
గీసుకున్నాను అనమాట. అన్నీ ఇట్లా గీసుకోవాలా.
అంటే సైడ్ పెట్టుకో.
పిన్నిస్తో ఇన్ని రోజులు పిన్నిస్తో గీసుకుంటుంటే మరి కొంచెం లావు పిన్నిస్తుంటే గీసుకోవచ్చు. నేనైతే ఇంకా చిన్న సైజు దబ్బనం తీసుకున్నా, కొత్తది ఇది. ఇదేం దీనికి ఏం సిలుమ అట్లా ఏం లేదు, దానికోసం అని తీసుకున్నాను మరి.
కొత్తదిలే.
ఇట్లా ఇట్లయితే గీసుకోలే.
సంచులు కుట్టే తెచ్చి నువ్వు వీటికి చేసి మధ్య మిరపకాయలకి.
సంచులు కుట్టే కదా వేస్తే నాకు ఈ మధ్య మిరపకాయలకు పనికి వచ్చింది మరి. ఎందుకంటే పిన్నిస్ చాలా లేట్ అవుతుంది, అందుకని నేను దబ్బనం తెచ్చుకుంటే మరి.
అవును.
ఇంతే ఇంకా చక్క చక్క ఫాస్ట్ గీసేసుకుందామని మరి అన్ని ఇట్లా గీసుకున్నాను మరి. రెండు మూడు కేజీలు చేసుకున్నాం అనుకోండి, ఇంకా ఎక్కువ మంది ఏం లేం కదా, ఇద్దరమే కాబట్టి సంవత్సరం వస్తాయి. ఇంకా పోయినసారి సంవత్సరమే సొండిగలు ఉన్నాయి. ఈ సంవత్సరం మరి వేస్తామో లేదో తెలియదు. ఇంకా మజ్జిగ మిరపకాయలు అయితే చేస్తున్నాం మరి.
ఈ మధ్య మిరపకాయలు రెండేళ్ళు రాండి.
పిల్లలు హాస్టల్లో ఉన్నారు కాబట్టి ఆ సొండీలు తినేవాళ్ళు లేరు.
వాళ్ళ అమ్మ రేష్మా ఉంటే అప్పుడప్పుడు కాల్చుకొని తింటుండే.
సొండీలు ఎక్కువ ఇంట్రెస్ట్ లేదు మాకైతే. ఇంకా మా పాప ఉంటే ఇంకా అడుగుతుండే అనమాట. ఇంకా ఇప్పుడు హాస్టల్లో ఉంటారు కదా వాళ్ళు, అందుకని ఇంకా ఎవరు దాన్ని సొండీలు పట్టించుకునే వాళ్ళు లేరనమాట.
అన్నీ అట్లా గీసుకోవాలా కదా.
అప్పుడే చాలా మంది మజ్జిగ మిరపకాయలు అప్పుడు తక్కువ రేటు ఉన్నప్పుడు చేసుకున్నారు. ఇంకా మరి అప్పుడు చాలా తక్కువ ఉండే రేటు.
ఇప్పుడు పెరిగినాయి పచ్చిమిరపకాయలు? అవునులే.
ఇప్పుడు మరి అరవై రూపాయలు యాభై రూపాయలు ఉన్నాయి ఇప్పుడు. అప్పటికంటే ఇప్పుడు ఎండ బాగుంటుంది కాబట్టి తొందరగా ఆరుతాయి, కలర్ కానీ మంచిగా వస్తాయి, తెల్లగా వస్తాయి మిరపకాయలు.
ఎండ ఉండాలి వాటికి.
కలర్ కానీ బాగా వస్తాయి తెల్లగా. ఇంకా అన్ని మిరపకాయలు అయితే ఇట్లా గీసుకోవాలి చూడండి మరి. నేనైతే అన్నీ గీసేసిన తర్వాత చూపిస్తాను మరి.
ఎంతసేపు అవుతుంది అప్పుడు పిన్నిస్తో గీ గీస్తుండ్రే?
పెద్దగా పెద్ద
ఇరిగిపోయినది మిరపకాయని కొనానా మరసంగి సగం సగం మిరపకాయలు చేయమనిలే మధ్య మిరపకాయలు నీకు.
అది కొంచెం ఏమవుతుంది, ఏ సగం కాదు అంత ఫుల్గా
మరి ఫుల్ ఉండాలి మిరపకాయ కొనానా తింటేనే బాగా.
గీసినా ఇరిగిపోలేదు, అది బాగలేదు, ఇరిగిపోయి.
ఇది బాగా చేయవు మిరపకాయ కదా. ఇలాగా ఒక మిరపకాయ సగం చేసి బజ్జీలు తినుకునేనా ఇది?
అదే అది ఏమో ఇరిగిపోయింది అప్పటికే. దానికి
అట్లా లేదు, బాగా మంచి చెయ్యి
మిరపకాయలు ఇంతలా ఉన్నాయి కదా, ఆరినాక సన్నగా అవుతాయి.
కదా. లావే ఉండాలా మధ్య మిరపకాయకి.
ఇలా ఉంటేనే బాగా ఎక్కువ కారం ఉన్నా బాగుండవు.
ఒకదానికి ఎంతసేపు పట్టింది.
లేట్ అవుతుంది మరి. అయిపోయినా అన్నీ గీసేసివే?
అన్నీ అయితే గీసిన ఫ్రెండ్స్, మరిగా
చూపి.
అన్నీ పూర్తయింది గీసేది అయితే. ఇంకా కేజీ మిరపకాయలు ఇవన్నీ కొంచెం బాగలేక నేను వచ్చినాయి.
అవులే, చిన్న చిన్నవి తొడలు లేనివి కదా.
ఇవేమన్నా మనం చట్నీలోకి వాడుకుందామని మరి.
తీసిపెట్టు, వాడుకుందాడు ఏంట్లోకో దాంట్లోకి. ఇది చూపి ఎట్లా గీసినావు ఒకటి.
కింద పడే
బాగా గీసినావులే. అట్లా బాగా గీస్తే మజ్జి మజ్జిగ కూడా బాగా సారం పట్టుకుంటాయి కదా.
ఇంకా ఇట్లా బాగా మనం వేసి మజ్జిగ బాగా పీల్చుకుంటుంది, బాగా ఉంటుంది టేస్ట్ మిరపకాయ.
అవులే.
ఇప్పుడైతే ఇట్లా ప్లాస్టిక్ బకెట్ తీసుకోవాలి చూడండి. మనం సిల్వర్ది కానీ స్టీల్ది కానీ తీసుకోకూడదు. అది ఎంత ఉప్పు వేస్తాం కదా మనం మజ్జిగలోకి, గిన్నె అది గిన్నె పాడైపోతుంది అనమాట. అందుకని ఇట్లా ప్లాస్టిక్ది అయితే తీసుకోవాలి మరి.
ఉప్పు వేసినావు కదా కరగల్ల.
అబ్బా
దానికేందే
ఉప్పు అయితే బాగా సరిపోయింది. బకెట్లోకి అయితే మజ్జిగ పోసేసినా కదా, ఇప్పుడు మనం గీసుకున్న మిరపకాయలు వేసుకుందామని మజ్జిగలో.
తక్కువ వస్తాయేం నీళ్ళు కదా.
ఏం తక్కువ
అట్లా ఒత్తి పట్టాలను.
దీనిపైన ఏమన్నా ఇట్లా బరువు పెడితే ఇట్లా కూర్చుంటుంది.
అవులే. నేను నీళ్ళగిన పోయలేం మరి అనుకున్నా.
చిన్నది చిన్న రోలు ఉంటాయి కానీ చిన్నది ఏమన్నా గుండ్రాయి ఉంటే ఇట్లా పెట్టేస్తే బరువు బాగా సరిపోతుంది.
అవులే అవులే, దానికి సరిపోతే అంత. అది సరిపోదు అట్లా, పెద్దది ఉండాలి దాని వెడల్పు. అన్ని మిరపకాయలన్నీ సమానంగా మునుగుతాయన్నమాట.
రోలు ఉంది ఇక అది సరిపోతుంది.
మరి అది అది పెట్టు రోలు. అన్నీ అది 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 కూడా చిన్నగా అవుతుందేమో.
సరిపోతుంది, బరువు ఉండాలంటే దాని ఫుల్ పట్టేటట్లంటే ఇట్లా.
మిరపకాయలు అయితే మజ్జిగలోకి వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే దీనిపైన బరువు అయితే పెట్టి కరెంట్ పోయింది కదా, ఇంకా బరువు అయితే పెట్టేసి మూత ముచ్చేస్తాను.
కరెంట్ బాయ్ ఫ్రెండ్స్.
ఇంకా ఇప్పుడైతే ఇంకా సూపర్ ఉంటుంది.
బాగా సరిపోయిందిరే.
కొంచెం తర్వాత తీస్తాను మరి.
బిర్యానీ వచ్చి కరెంటు.
ఇప్పుడైతే మూత పెట్టేస్తాను ఫ్రెండ్స్. మరి మూత పెట్టేసి మరి తిరిగి ఆ రోజు పొద్దున ఎండ వచ్చిన తర్వాత అయితే ఆరేస్తాను. ఈరోజు నైట్ అంతా ఊరుతాయి కదా మిరపకాయలు, ఇంక పొద్దున అయితే ఎండ వచ్చిందాక ఆరేసుకోవాలి మరి. ఇంకా ఆరేసేటప్పుడు అయితే చూపిస్తాను మరి.
మూడు రోజులు అట్లా మరి నానేసేది, మరి ఆరేయాలి కదా.
పొద్దున ఆరేసేది, మరి సాయంత్రానికి తీసి మరి మజ్జిగలోకి వెళ్ళా.
అవునా?
అట్లా మూడు రోజులు అయితే చేయాలి మరి. అప్పుడైతే మజ్జి మిరపకాయలు బాగా కలర్ కానీ తెల్లగా వస్తాయి. మరి రేపైతే చూపిస్తాను ఫ్రెండ్స్ మరి ఎండకేసేటప్పుడు. నిన్నైతే సాయంత్రం మనం మజ్జి మిరపకాయలు వేసుకున్నాం కదా ఫ్రెండ్స్. మరి ఇంకా మజ్జిగ అయితే బాగా ఊరినాయి అనమాట. మిరపకాయలు వేసుకున్నాం కదా,
మిరపకాయలు ఊరినాయా మజ్జిగ ఊరినాయా?
మిరపకాయలు ఉన్నాయి. మిరపకాయలు ఎందుకు ఊరుతాయి?
మిరపకాయలు బాగా పట్టుకుంటాయి.
ఇప్పుడైతే ఇంక తీసి ఎండకైతే వేసుకున్నామండి. ఇది మరుసటి రోజు పొద్దున అనమాట. ఇంక పొద్దున సేమ్ వేసినాం మేము, అందుకని కొంచెం లేట్గా వేస్తున్నా. టైం పదకొండు అయింది. ఇంక మీరైతే ఇంకా ఎండ వచ్చిన తర్వాత పొద్దున తొమ్మిదికి పదికి ఎండ వస్తుంది కదా, ఇంక అప్పుడైతే తీసి ఎండకైతే వేసుకోండి మరి.
దాని కింద ఏమైనా పెట్టు, బొక్కల కింద కింద పట్టుకునేనా బాగా?
ఇట్లా గిన్నెలో అయితే ఇట్లా బొక్కలు నేను గిన్నెలో అయితే వేస్తున్నా తీసి, ఎందుకంటే ఎక్స్ట్రా నేను మజ్జిగ కిందికి వస్తుంది.
అవునా?
ఇంకా మజ్జి మిరపకాయలు అయితే తీసి ఇంకా గిన్నెలోకి అయితే వేసుకున్నాం కదా, ఇవి మజ్జిగ అట్లే మూత పెట్టేసి ఇంకా పక్కన అయితే పెట్టేసుకుందామండి.
మరి రాత్రికి వేయాలి కదా.
మరి సాయంత్రం అన్నీ కొంచెం ఆరిన తర్వాత మనం మరి ఇంట్లో తెచ్చుకున్నాక బకెట్లోకి వేసి పెట్టుకుందామండి మజ్జిగలోకి. ఇప్పుడైతే ఆరేసుకుందామండి బయట ఎండకి.
అరేపా మూడు రోజులు అరేయాలి అట్లా దాంట్లో మజ్జిగలోకి వేసి మరి తీసేసేయాల.
మూడు రోజులు
అప్పుడే స్మెల్ వేరే వస్తున్నాయి.
ఏమొస్తుంది, పులుపు పులుపు వాసన వస్తుందా?
పులుపు పులుపు పచ్చిమిరపకాయల వాసన. ఏడు ఇక్కడ పెట్టినావా? ఎండ
గాలి ఉంది ఇంకా.
చిల్ల కూడా కానరాదు ఎండకి.
పొద్దున్నే తీసేయాల, నేను కొంచెం చేను పోయిన దానికి కొంచెం లేట్ అయింది. ఎండగాని బాగా వచ్చింది కదా, ఇట్లా బట్ట అయితే వేసిన తెల్లది, కింద ఒకటి కింద ఒకటి పని చేసిన.
ఏయ్ వేసినావులే.
ఎందుకంటే మనం ఆరేసుకున్నప్పుడు మజ్జిగ కిందకి దిగుతాయి కదా, బండ ఏమంటుంది బండ మీద పడితే బండ మీద కడిగినా పోదనమాట.
కలరా? అవునా?
ఎందుకంటే ఉప్పు వేసుకుని ఉంటాం కదా మనం.
లే ಸ್ವಲ್ಪ
కేజీ మిరపకాయలే కాబట్టి మనకి
కొన్ని అవుతాయి, నాలుగు సార్లు కలిస్తే అయిపోతాయి మనకి. అయిపోయినా ఆరాలి కదా,
అయిపోయిందిలే. మరి సాయంత్రం తీసి మజ్జిగలోకి అయితే వేసుకుందామని మరి సాయంత్రం తీసేటప్పుడు చూపిస్తాను.
ఇప్పుడు అంతవరకు ఆరుతాయి. ఆరినాయి మజ్జిగ మిరపకాయలు?
ఒక రోజుకే ఆరుతాయి.
కాదు కొద్దిగా
బాగా అయినాయి. ఇంకా ఇప్పుడు మజ్జిగలోకి వేయాలా,
ఎండ బాగుండి కదా ఎక్కువ, మరి మజ్జిగలోకి వెళ్ళాలి కదా. రేపు మర్నాడు రెండు రోజులు అంగా, ఈరోజు కాక.
ఇంకా రెండు రోజులు వేయాల. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ రోజు బయట ఎండకేసినాకైతే ఇట్లా అయినాయి కదా.
కలర్ అప్పుడే మారినాయి కదా,
మరి ఇప్పుడైతే మజ్జిగలోకి వేయాల. ఇదే ప్రకారం రెండు మూడు రోజులు మజ్జిగలోకి వేయాలన్నమాట. ఇప్పుడు ఒక రోజు అయింది కదా మనకి, ఇంకా రెండు రోజులు అయితే వేయాల. అంటే ఇప్పుడు వేస్తే ఇంకా ఇంకో రోజు వేస్తే సరిపోతుంది మూడు రోజులు.
సరిపోతుందా ఇంకా? మజ్జిగ మిరపకాయలు వాసన పీల్చి ఎన్నాళ్ళు అయింది ఇట్లా. అప్పుడు ఇంట్లో ఇల్లంతా వాసన కొడుతుండే అవి చేస్తే.
అంటే అప్పుడు ఎక్కువ చేనులో పడుతుండే కదా,
ఓ డబ్బాకి చేస్తుండే పెద్ద బకెట్కి
చేనులో వేస్తుంటే మిరపకాయలు దండిగా చేసుకుంటుండ్రి.
గీసి గీసి వేసేదే.
ఇప్పుడు కొనుక్కొని చేసుకుంటాం కదా. ఇది రెండో రోజు అనమాట. ఇంకా మజ్జిగలోకి వేసేది అయితే ఇంకా రేపు ఒక్కటి ఇంకా తీసి ఎండకేసి మరి మూడో రోజు మజ్జిగలోకి వేయాలి మరి. ఇంకా తర్వాత ఇంకా ఏమది బాగా అంతా ఆరినాక అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే మూడు రోజులు అయిపోయిన తర్వాత మరి ఎండకి వేసుకుంటాం కదా మనము. ఇంకా అంతా రెడీ అయినాక అయితే చూపిస్తాను. మరి మజ్జిగ ఎక్కువ ఉన్నా మనకి ఇట్లా పైకి తేలుతుంటాయి అనమాట. మనం పైన బరువు పెట్టుకోవాలి మరి,
ఇట్లా పెట్టు ఇంకా బాగా ఉపయోగం వచ్చిందిలే.
ఇది మాత్రం పెట్టుకుంటే సరిపోతుంది.
సైడ్ ఎట్లాను అమెరికా.
ఒకటే ఒకే రోజుకి బాగా తెల్లగా అయినాయి మరి. మజ్జిగ మిరపకాయలు అయితే బాగా ఆరినాయి చూడండి. ఏడు రోజుల తర్వాత అయితే ఇట్లున్నాయి మరి. ఏడు రోజుల తర్వాత మనం కాల్చుకున్నచ్చు అనమాట. అందుకని ఇంకా కాల్చి అయితే చూపిస్తాను చూడండి ఎట్లా వచ్చినాయి అనేది. మనకు బాగా ఎండితేనే సంవత్సరం పాటు నిలువ ఉంటాయి అనమాట, లేదంటే పురుగు పడతాయి. నూనె ఎక్కువ వేడైనా తొందరగా మాడిపోతాయి, అందుకని కొంచెం తక్కువ హీట్లోనే ఉండాలి నూనె.
చూడండి ఫ్రెండ్స్గా ఎంత బాగా వచ్చినాయి చూడండి మజ్జిగ మిరపకాయలు అయితే. కలర్ మనకి బాగా ఇట్లా తెల్లగా వచ్చినాయి అనుకోండి, అట్లా కాలేదు కానీ బాగా కాలుతాయి అనమాట. సూపర్ అంటే సూపర్ ఉన్నాయి చూడండి. టేస్ట్ చూసే కుత్తది చూడలేం కదా మనం.
ఉమ్.
మరి ఏమన్నా అన్నం లేక అట్లా తిన్నప్పుడు అయితే వస్తుంది.